అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. హిందూ సోదరులకు నమస్కారం. సోదరులారా, రెండు రోజుల ముందర రాయచోటిలో ఏదైతే సంఘటన జరిగిందో ఆ సంఘటన చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అందరూ సిగ్గుతో తలదించుకునే విధంగా ఆ సంఘటన జరిగింది. ఆ సంఘటనకు ఎవరు కారణం, హిందువులు కారణమా ముస్లింలు కారణమా అని చెప్పి ఒకళ్ళను దోషుల్లాగా ఇంకొకళ్ళకు నిర్దోషుల్లాగా తేల్చే ప్రయత్నం అయితే నేను ఈ వీడియోలో చెయ్యను. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న మనమందరం కూడా అన్నాతమ్ముల్లాగా కలిసిమెలిసి జీవించాలా, మనమందరం కూడా మన భావితరాలకు ఒక మంచి సందేశం ఇవ్వాలా. మా బిడ్డలు రాబోయే రోజుల్లో కులాలకు మతాలకు అతీతంగా అన్నాతమ్ముల్లాగా సంతోషంగా జీవించాలా అని కోరుకునే వాళ్ళలో నేను మొదటి వాడిని. సోదరులారా, ఆంధ్ర రాష్ట్రానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. అదేవిధంగా రాయచోటి అంటే అది ఒక వర్తక ప్రదేశం, అక్కడ వ్యాపారస్తులు ఎక్కువ. అదేవిధంగా చాలామంది విదేశాల్లో వెళ్ళి ఉంటారు. అక్కడ మనం చూసింది ఏంటంటే చాలా హిందువులు ముస్లింల మధ్య చాలా మంచి సత్సంబంధాలు ఉంటాయి. వాళ్ళందరూ కూడా ఒకళ్ళకొకళ్ళు ఏకవచనంతో మాట్లాడుకునే పరిస్థితి. ఆల్మోస్ట్ ఆల్ అక్కడ ఉన్న హిందువులకు అందరూ కూడా ముస్లింల భాష తెలిసి ఉంటుంది. అదేవిధంగా అక్కడ ఉన్న ముస్లిం సోదరులు కూడా తెలుగు చాలా బ్రహ్మాండంగా మాట్లాడతారు. ఎందుకంటే ఈ రాయచోటికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. చాలాసార్లు నేను రాయచోటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న నా ముస్లిం సోదరులతో, నాకు తెలిసిన కొద్దిపాటి హిందూ సోదరులకు కూడా మీరందరూ కూడా చాలా ప్రేమ అనురాగాలతో ఉంటారు, మీ ఊరిని చూసి చాలా సంతోషం అని చెప్పి నేను మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఏదైతే పవిత్ర రంజాన్ మాసంలో అక్కడ ఒక స్వామి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఆ ఇళ్ల మధ్యలో ఒక మఠం లాగుంటుంది అనమాట. ఆ మఠం దాకా వచ్చి అక్కడి నుంచి మళ్ళీ దాన్ని తిప్పి తీసుకొని వెళ్ళడం అనేది దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఒక రివాయత్గా వస్తుంది. అయితే ఆ ఊరేగింపు అక్కడికి వచ్చేటప్పుడు చాలా కొద్ది మంది ఆ ఊరేగింపు తోడు వచ్చేవాళ్ళంట. మళ్ళీ ఆ ఊరేగింపు అక్కడ వచ్చిన తర్వాత ప్రశాంతంగా వాళ్ళు వెళ్ళిపోయేవారంట. అయితే ఈ రంజాన్ నెల స్టార్ట్ అయిన తర్వాత రంజాన్ నెలకు సంబంధించిన ప్రార్థనలు కానివ్వండి, ఇఫ్తియారీకి సంబంధించిన సబ్జెక్ట్ కానివ్వండి, అదేవిధంగా సహరీకి సంబంధించిన సబ్జెక్ట్ కానివ్వండి, మనం ప్రత్యేకంగా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా పోలీస్ అధికారులకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రంజాన్ నెలలో ఈ ఊరేగింపు రావడం, ఆ ఊరేగింపుకి నాలుగున్నర ఐదు ఆ టైంలో మీరు తీసుకొని వెళ్తే బాగుంటుందని పోలీసు వాళ్ళు ఆ నిర్వాహకులకు తెలియజేసినా కానీ రాహుకాలం ఉంది కాబట్టి ఈ ఊరేగింపును మేము కొద్దిగా లేట్ చేసుకుంటాం చేసుకుంటున్నామని చెప్పి వాళ్ళు ఆ ఊరేగింపును ఏదైతే మగరిబ్ సమయం ఉందో ఆ టైంలో ఆ ఊరేగింపును వాళ్ళు తీసుకొని వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఆ ఊరేగింపులో అక్కడి నుంచి తీసుకొని వెళ్తున్న మా హిందూ సోదరులు ఎవరైతే అక్కడ స్థానికంగా ఉన్న హిందూ సోదరులు ఉండారో, హిందూ యువకులు ఉన్నారో వాళ్ళెవ్వరికి కూడా అక్కడ ఉన్న సాంప్రదాయాలు, అక్కడ ఉన్న కట్టుబాట్లు తెలుసు. అయితే ఇక్కడ జరిగిన పెద్ద పొరపాటు ఏంటంటే బెంగళూరు నుంచి ఇతర ప్రాంతాల నుంచి కొంతమంది ఈ తిరునాళ్ళు ఈ ఊరేగింపు కోసం అక్కడికి రావడము, వచ్చిన వాళ్ళు ఏంటంటే మసీదు దగ్గర రాగానే మసీద్ దగ్గర వాళ్ళు గట్టి గట్టిగా నినాదాలు చేయడం జరిగింది. ఏదైతే రంజాన్ నెలలో అసర్ మగ్రిబ్ మధ్య కాలం ఏదైతే ఉంటుందో ఐదు పదిహేను నుంచి ఆరు ఇరవై దాకా ఏదైతే సమయం ఉంటుందో అందరూ మసీద్లో కూర్చొని అల్లా దగ్గర దువా చేసుకుంటుంటారు. వాళ్ళు ఒక్క ఒక్కసారి అక్కడ కేకలు వేయడం వల్ల అక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది టెంప్ట్ అయిపోయి వాళ్ళు బయటికి వచ్చారు. నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ హిందూ సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళు కానీ అక్కడ నినాదాలు ఇవ్వకుండా ఉండినా కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. అదే మా ముస్లిం సోదరులు ఎవరైతే ఉండారో సరే వాళ్ళు ఏదో నినాదాలు ఇసుకుంటున్నారు మనకెందుకు అనుకుంటున్నా కానీ పది నిమిషాలు వాళ్ళు వెళ్ళిపోయేవారు. కానీ నేను అడిగినప్పుడు కేవలం నినాదాలే కాదు, ఫుల్ సౌండ్ పెట్టి డీజే మ్యూజిక్ పెట్టి వాళ్ళు చాలా పెద్ద డిస్టర్బెన్స్ చేశారన్నారు. కానీ ఏది ఏమైనా కానీ నేనైతే అన్నమయ్య జిల్లా ఎస్పీ గారికి సెల్యూట్ చేస్తున్నాను. ఈ ఇష్యూని చాలా తొందరగా చాలా పక్కడబందీతో చాలా సున్నితంగా హ్యాండిల్ చేసి ఈ గొడవలు మొత్తం వేరే దగ్గరికి వ్యాప్తి చెందకుండా, మనం చూసినాం ఏ విధంగా అయితే అమెరికాలో ఏదో ఒక చెట్టుకు నిప్పు వచ్చి మొత్తం ఆ బాలీవుడ్ అనేదే మొత్తం ఆ హాలీవుడ్ మొత్తం ఏ విధంగా కాలిపోయిందో దావనం లాగా, ఆ విధంగా మత విద్వేషాలను రెచ్చగొట్టే యధవలకు ఎవ్వరికి కూడా ఆస్కారం లేకుండా ఉక్కు పాదంతో ఈ ఇష్యూను పెరగకుండా దాన్ని అక్కడ అక్కడికే కట్టడి చేసినందుకు ముందుగా నేను ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎస్పీ గారు, పోలీస్ యూనిఫామ్ వేసుకున్న ఏ వ్యక్తి కూడా తన డ్యూటీని కులాలకు మతాలకు అతీతంగా నిర్వహించాలా. అయితే మీ డిపార్ట్మెంట్కి చెందిన కొంతమంది ఎస్ఐలు కొన్ని వీడియోస్ మా దగ్గర వచ్చినాయి, ఆ వీడియోస్లో చూస్తున్నాను. వాళ్ళు కాషాయం యొక్క కండువాలు మెడలో వేసుకొని ఆ దేవుడి యొక్క పల్లకిని మోస్తూ, పల్లకిని మోయాల్సిందే, వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటించాల్సిందే. కానీ ఉద్యోగం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి పోలీస్ ఉద్యోగం అంటే సర్వమతాలకు సమానత్వంగా చూస్తూ లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఉన్న కొంతమంది పోలీస్ అధికారులు ఆ డీజేలతోడు డ్యాన్సులు వేస్తూ వాళ్ళు రెచ్చిపోయి కేకలు వేస్తుండారు. ఏదైతే ఈ పోలీస్ వాళ్ళు ఈ కొంతమంది రెండు స్టార్స్ కనబడుతున్నాయి, ఒక ఐదారు మంది అక్కడ ఉన్నారు. వాళ్ళు పెడుతున్న కేకలను చూసి వాళ్ళ పక్కనున్న యువతరం వాళ్ళు ఏదో కొద్దిగా మద్యపానం కూడా సేవించినట్లున్నారు. తాగేసిన మైకంలో ఇంకా వాళ్ళు రెచ్చిపోయారు. అదేవిధంగా మన ముస్లిం పెద్దలు కూడా అక్కడ మసీద్లలో ఈ యువతరాన్ని కట్టడి చేయడంలో విఫలమైనారు కాబట్టి అక్కడ చిన్నపాటి సంఘటన జరిగింది. నేను ఈ సంఘటన ఏదైతే జరిగిందో ఈ సంఘటనను పెద్ద మనసు చేసి పవిత్రమైన రంజాన్ నెల ఆ హిందూ పిల్లకాయలు కానివ్వండి లేదా ఈ ముస్లిం బిడ్డలు కానివ్వండి, క్షణిక ఆవేశంలో జరిగిన సంఘటన కాబట్టి ఎవరి మీద ఎటువంటి కేసులు లేకుండా ఈ కేసులను మీరందరూ కేసులు రిజిస్టర్ చేయకుండా వాళ్ళ జీవితాలను నాశనం చేయకుండా పెట్టిన కేసులను రద్దు చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు మానవతా దృక్పథం చూడండి. అదేవిధంగా ఎవరైతే అక్కడ శాసనసభ్యులు మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారో, రాంప్రసాద్ రెడ్డి గారికి ఎవరు ఏంది అనేది ప్రతి ప్రతి అక్కడ ఉన్న డోర్ టు డోర్ ఏ ఇంట్లో ఎవరు ఉంటారు, వాళ్ళ బిడ్డలు ఏం చేస్తారు, ముస్లింలు కానీ హిందువులు కానీ ప్రతి ఒక్కరికి కూడా రాయచోటి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి సుపరిచితుడైన వ్యక్తి రాంప్రసాద్ రెడ్డి గారు. అయ్యా రాంప్రసాద్ రెడ్డి గారు, మీరు కూడా చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ బిడ్డల మీద అటుపక్క ముస్లిం బిడ్డలు కానివ్వండి, హిందూ బిడ్డలు కానివ్వండి, వాళ్ళ ఎవరి మీద కూడా కేసులు లేకుండా చేయండి. ఎందుకంటే పవిత్రమైన రంజాన్ మాసంలో ఐదు పూట్ల నమాజ్ చదువుకుంటూ అల్లా దగ్గర మనం ప్రార్థనలు చేసుకునే మాసం ఇది. ఇటువంటి మాసంలో బిడ్డలు జైల్లోకి వెళ్ళిపోతే వాళ్ళ తల్లిదండ్రుల రోదన ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక సెక్యులర్ నాయకులు, ఒక విజనరీ నాయకులు. మీరు దయచేసి హ్యూమానిటీ గ్రౌండ్స్ కింద ఆలోచించి మీరు ఏదైతే ఈ సంఘటన జరిగిందో ఆ సంఘటనకు ఆల్ ఆఫ్ ఏ సడన్ క్షణిక ఆవేశంలో జరిగిన సంఘటనలాగా మీరు భావించి అక్కడ ఉన్న ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి ఏదైతే కేసులు ఈ బిడ్డల మీద పెట్టుండారో ఆ కేసులను ఈ ఇరు వర్గాల మీద నుంచి తొలగించాలని చెప్పి మీకు ముస్లిం సమాజం తరఫున సలాంలు చేస్తూ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు ఎవరైతే ఉండారో నాయుడు గారికి ఇంకొకసారి నేను సెల్యూట్ చేస్తున్నాను. నేను ముస్లిం సోదరులకు ఒకటే చెప్తున్నా, సోదరులారా, పవిత్రమైన రంజాన్ నెలలో మా పైన ఎవరైనా ఉమ్మేసినా కానీ మేము తుడుచుకొని వెళ్ళాలని చెప్పి మాకు పెద్దలు నేర్పించి ఉన్నారు. మీరు సహనం పాటించండి, మీరు సహనం పాటించండి. అల్లా సుబ్హానహు తాలా ఎవరైతే సహనంగా ఉంటారో వాళ్ళ తోడు అల్లా ఉంటాడు. అక్కడ ఎవరో ఆ బిడ్డలు తెలిసి తెలియక తప్పు చేసినారు, అన్యాయంగా అనవసరంగా మీరు ఏదైతే అక్కడ సంఘటన జరిగిందో ఆ సంఘటనలో మీ తప్పు లేకపోయినా ఎదుటి వాళ్ళు మీకు రెచ్చగొట్టారు. వాళ్ళు రెచ్చగొట్టిన రెచ్చగొట్టుడు విధానానికి మీరు క్షణిక ఆవేశానికి గురి అయి మీరు ఎదురు వెళ్ళిన దానివల్ల ఈరోజు మీ మీద కేసులు, మీ తల్లిదండ్రులు ఇళ్లలో ఏడుస్తున్నారు. కొంతమంది దీన్ని ఆసరా చేసుకొని దీంట్లో వైసీపీ వాళ్ళు ఉన్నారు, దీంట్లో ఆ పార్టీ వాళ్ళు ఉన్నారని చెప్పి కొంతమంది చెప్తే, కొంతమంది కూటమి ప్రభుత్వము బీజేపీ వాళ్ళు ఈ సంఘటన కారణం అని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో ఉండే కాగితం పులులు, చేతకాని దద్దమ్మలు, పనికిరాని ఎధవలు, లుచ్చాలు ఎలక్షన్లలో రాజకీయ నాయకుల దగ్గర బ్రోకర్ పని చేసుకుని బ్రతికే కొంతమంది బ్రోకర్ వెధవలు అటు పక్క నుంచి ఇటు పక్క నుంచి ఈ ఇష్యూను పెద్దది చేసి పెద్ద మంట చేసి దాంట్లో చలి కాచుకునే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి దగులుబాజులు, అటువంటి వెధవలు ఎత్తే పుకార్లను ఎవరు నమ్మబాకండి. సిచ్యువేషన్ మొత్తం పోలీస్ కంట్రోల్లో ఉంది. ఎస్పీ గారు ప్రతిరోజు మీడియా సమావేశం పెట్టి అక్కడ అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా పోలీసులను మాని మానిటైజ్ చేసుకొని చాలా జాగ్రత్తగా చేసుకుంటున్నారు. నేనైతే ఖచ్చితంగా నేను నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారికి, రామ్ ప్రసాద్ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరందరూ కూడా పెద్ద మనసు, పెద్ద హృదయం చేసి ఏదైతే కేసులు ఆ హిందూ బిడ్డల మీద, ముస్లిం బిడ్డల మీద పెట్టి ఉన్నారో ఆ కేసులను తీసేయండి. కేసులు పెట్టిన దానివల్ల సబ్జెక్ట్ ప్రశాంతంగా అవ్వచ్చేమో కానీ కానీ వాళ్ళ గుండెల్లో, వాళ్ళ మనసులో ఏదైతే శత్రుత్వం ఉందో అది అలాగే కంటిన్యూగా ఉంటుంది. కాబట్టి ఎటువంటి కేసులు లేకుండా అందరినీ కలిపి ఇప్పుడు మీరందరూ ఏ విధంగా ఎస్పీ, కలెక్టర్ గారు ఇరు వర్గాలను కూర్చోబెట్టి అక్కడ పెద్దలతో మాట్లాడారో అదేవిధంగా ఇరు వర్గాలను కూర్చోబెట్టి బైండ్ ఓవర్లు తీసుకొని మళ్ళీ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేయవచ్చు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఈ రంజాన్ నెల, మళ్ళీ దీని తర్వాత బక్రీద్ నెల వస్తుంది, మళ్ళీ దాని తర్వాత మొహరం నెల వస్తుంది, ముస్లింల పండుగలు చాలా వస్తాయి. కాబట్టి ఇటువంటి సంఘటనలు మళ్ళీ ఎక్కడ కూడా రాష్ట్రంలో జరగకూడదంటే గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు పీస్ కమిటీలను వేశారు. ఆ పీస్ కమిటీలో ఎవరైతే సాంఘిక కార్యక్రమాలు చేస్తారో వాళ్ళని పీస్ కమిటీలో వేసి ఉన్నారు. కాబట్టి అలా కాకుండా మీరు ఒక పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా అందరినీ సొసైటీలో, సమాజంలో కమ్యూనిటీ మీద పట్టున్న వ్యక్తులతో రాష్ట్ర స్థాయిలో ఒక పీస్ కమిటీ, జిల్లా స్థాయిలో ఒక పీస్ కమిటీ వేసి ప్రతి నియోజకవర్గానికి ఒక పీస్ కమిటీని ఏర్పాటు చేస్తే ఆంధ్ర రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ పవిత్రమైన రంజాన్ నెలలో వాళ్ళ తల్లిదండ్రుల రోదన, ఆ బిడ్డల రోదన, వాళ్ళ ఉసురు మనకు తగలకూడదంటే మీరు ఏదైతే కేసులు అక్కడ ఆ బిడ్డల మీద పెట్టుంటారు రాయచోటిలో, ఆ కేసులను అటు హిందువుల మీద ఇటు ముస్లింల మీద పెట్టిన కేసులను రద్దు చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నా. అస్సలాము అలైకుం.